శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు చీర కొని చూడు. ఈ కథను రాసినవారు శ్రీమతి చివుకుల లక్ష్మీ గారు. ఈ కథ ఏప్రిల్ పది రెండు వేల ఇరవై రెండున తపస్వి మనోహరం వారపత్రికలో ప్రచురించిన కథ. ఇక కథలోకి వెళ్దాం. హలో అత్తయ్య గారు, ఎలా ఉన్నారు అంటూ ఆషాఢమాసంలో పుట్టింటికెళ్ళిన కొత్త కోడలు మంజూష అత్తగారికి ఫోన్ చేసి కుశలం అడిగింది. నే బావున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని అడిగింది అత్తగారు. నే బావున్నానండి అత్తయ్యగారు. మా అమ్మ నేను చీరలు కొనటానికి షాపింగ్ మాల్కి వెళ్తున్నామండి. ఆషాఢమాసం కదా, చీరలకి డిస్కౌంట్ పెట్టారు. మీక్కూడా చీర కొందామనుకుంటున్నాను. మీకెలాంటి చీర కొనమంటారు అనడిగింది కొత్త కోడలు. అలాగా, మంచిదమ్మా, నాకు షాపింగ్కెళ్లే శ్రమ తగ్గించావు. నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను. చీర మీద నా అభిప్రాయాలు, నా ఇష్టాయిష్టాలు చెప్తాను. దాన్ని బట్టి ఒక చీర సెలెక్ట్ చెయ్యమ్మా. చూసిన వాళ్ళందరూ ఆ చీరని ఆహా ఓహో అనాలి. ఏ షాప్లో కొన్నారు, ఏ కాలేజీలో చదువుతున్నారు అనే లెవెల్లో ఉండాలి. చీర మరీ ఎక్కువ ఖరీదుండకూడదు. ఎందుకంటే అంత ఖరీదైన చీర కట్టుకుని బిగుసుకుపోయి జీవితంలో మొట్టమొదటిసారి ఫోటో తీయించుకునే వాళ్ళల్లాగా ఎక్కడ కూర్చుంటే ఏమంటుకుంటుందో అని భయపడేలా ఉండకూడదు. బెనారస్ చీర, కంచిపట్టు చీర బరువుగా ఉంటాయి. అలాంటి చీరలు కొనకమ్మా. జిమ్ముకు వెళ్ళి బరువులెత్తినట్టుగా రోజంతా ఆ బరువైన చీరలు నేను మొయ్యలేను. కాంజీవరం, కుబేరా పట్టు చీరలకి పెద్ద పెద్ద బార్డర్లుంటాయి. అలాంటివి కొనకు. ఈ వయసులో పెద్ద బార్డరున్న చీర కట్టుకుంటే చూసేవాళ్లకి ఎబ్బెట్టుగా ఉండి బావుండదు కదమ్మా. పైగా దిష్టి తగిలినా తగలచ్చు. అంటే చీరక్కాదమ్మాయి, నాకు. ఈ మధ్య కుప్పడం చీరలని వస్తున్నాయట. అసలు అదేం పేరమ్మా అప్పడంలాగాను? వద్దమ్మా వద్దు, అలాంటి చీర జోలికి పోనే పోకు. ఇకపోతే చీర అస్సలు పల్చగా ఉండకూడదు. లోపల పెట్టీకోట్ రంగు కూడా అసలెవరికీ కనిపించకూడదు. మా చిన్నతనంలో చీర కొంచెం పల్చగా ఉంటే చాలు దేవతా వస్త్రాలు అంటూ ఎగతాళి చేసేవారు. మరి నాలాంటి వాళ్ళు ఈ వయసులో ఇలా పల్చటి చీరలు కడితే చూడ్డానికి బావుండదు కదమ్మాయ్. అన్నట్టు మర్చిపోయా, చీర అస్సలు గుచ్చుకోకూడదు. లంబాడీ వాళ్ళల్లాగా చీరకి అద్దాలు గాని, పూసలు గాని, మెరిసిపోయే చెమ్కీలు గాని, ఎంబ్రాయిడరీ వర్క్ గాని అస్సలుండకూడదు. మే నెలలో మిట్ట మధ్యాహ్నం సూర్యభగవానుడి ఎండలాగా చీర కట్టుకుంటే చెమటలు పట్టి ఒళ్ళంతా చిరచిరలాడుతూ చిరాగ్గా ఉండకూడదు. ఆర్గంజా గాని, ఆర్గండీ గాని, నెట్టు చీర గాని, కోరా చీర గాని నాకస్సలు నచ్చనే నచ్చవు.
తల బిరుసుతనంతో ఎవరి మాట లెక్కచేయని వాళ్ళల్లాగా అవి పొగరుగా ఎప్పుడూ నిలబడుంటాయి. ఒక పట్టాన లొంగవు మనకి. అన్నట్టు కోడలిపిల్ల, షిఫాను, జార్జెట్టు, టిష్యూ, సాటిన్ మోడల్లో ఎలాంటి చీర కొనకమ్మా. అప్పుడప్పుడే బుడిబుడి నడకలు నేర్చుకుంటున్న చిన్నపిల్లల్ని ఎవరైనా ఎత్తుకుంటే కిందకెలా జారిపోతూ ఉంటారో అలాగే సిల్కుగా ఉన్న చీర కూడా కట్టుకుంటే చీర కుచ్చిళ్ళు జారిపోతూ ఉంటాయి. అలాంటి జారిపోతూ ఉండే చీరలు కొనకు. చీర రఫ్గా, మొరటుగా, గరుకు కాయితంలా గరగరలాడుతూ ఉండకూడదు. సినిమాలు, టీవీ సీరియల్స్లో ఉండే ఆడవిలన్లా కనిపిస్తాను. అంత మోటుతనం, రఫ్నెస్సు నేను కట్టుకోలేను, తట్టుకోలేను. చికెన్ వర్క్ చేసిన లక్నో చీర సంగతైతే నువ్వు మర్చిపోవడమే మంచిది. అవి అసలే కొనద్దు అమ్మలు. ఎందుకంటే చీరకి అగరబత్తీ కాల్చి కన్నాలు పెట్టినట్టుగా కనిపిస్తుంది. చీర మీద పెద్ద పెద్ద పూలు ఉండకుండా చూడు. మనం పూలతోటలో నిలబడితే బావుంటుంది గాని మనమే పూలతోటలా కనిపించకూడదు కదా. అందుకు చీరని మరీ డార్క్ కలర్లో ఉండకుండా చూసుకో. మనం కట్టుకున్న చీరను చూసి ఎదుటివారు వాంతి చేసుకునేలా ఉండకూడదు కదమ్మా, అందుకే చెప్తున్నాను. చీర మరీ ప్లెయిన్ కలర్లా ఉండకుండా చూడు. మరీ స్కూల్ యూనిఫాంలాగా ఉంటుందది. అబ్బే బావుండదు. ఇంకో విషయం, చీర మరీ చిన్నగా ఉండకూడదు. చీర కడితే కుచ్చిళ్ళెక్కువ రావాలి. అలాగే పమిటి కొంగు కూడా మోకాళ్లు దాటేంత పెద్దగా రావాలి. నైలాను క్రేప్ చీర అయితే ఒక్కోసారి వంటికి చుట్టబెట్టుకుపోతుంది. అది కట్టుకుంటే అడుగు ముందుకేయడానికే రాదు. అది కాళ్లకడ్డం పడి నేను ముందుకు పడి మొహం పగిలే ప్రమాదం ఉంటుంది. వద్దమ్మా వద్దు. ఇంకా బాందినీ చీర ఊసే ఎత్తద్దు. పాతగుడ్డలా మాసికలు పట్టినట్టు ముడతలు పడి మురుచుకుపోయి ఉంటుంది. చీర ముడతలు పడకుండా, పదే పదే చీరకి గంజి పెట్టక్కర్లేకుండా, చీర ఐరన్ చెయ్యకపోయినా కట్టుకునేలా ఉండాలి. ఇస్త్రీ ఖర్చు కలిసొచ్చేలా ఉండాలి. ఇంకో మాట, చీరని మరీ ఫ్యాన్సీగా ఉండేట్టు చూడకు. గాజులకి, మెడలో గొలుసులకి, కాలి పట్టీలకి తగులుకొని దారం పోగులు రాకుండా ఉండేలా చూడమ్మా. కాటన్ చీరలు మాత్రం అస్సలు కొనద్దు. వాటికి గంజి పెట్టడం, ఐరన్ చేయడం నా వల్ల కాదు. వాటిని మెయింటైన్ చేయలేను. చీర కట్టుకున్న వెంటనే ఎలక్షన్లో నిలబడ్డ అభ్యర్థిలాగా చాలా టీవీగా నిలబడుంటుంది. గంట గడిచాక చూడాలి, డిపాజిట్ కోల్పోయిన అభ్యర్థిలాగా డీలా పడిపోతుంది.
ఇదిగో మర్చిపోతావేమో, మరీ లేతరంగు చీర కొనకమ్మా. మరక మంచిదే, అది టీవీలో ప్రకటన వరకే తల్లి. దానిమీద మరకలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఉతికితే ఓ పట్టాన మరకలు పోవు. కలంకారీ ప్రింట్ చీర వద్దు. ఎందుకంటే అమ్మవారి ఫేస్తో, బుద్ధుడి ఫేస్తో, దేవుడి ఫేస్తో ఉన్న చీర కట్టుకుంటే ఆ బొమ్మ కుచ్చిళ్ళున్న చోట కాళ్ళకి తగులుతూ ఉంటే దేవుణ్ణి తన్నుతున్న ఫీలింగు నాకు లోపల నుంచి తన్నుకొస్తుంది. అది అలా తప్పనిపిస్తుంది కూడా. అందుకని కలంకారీ గాని దేవుడు బొమ్మలతో ఉన్న ఏ చీరలు కొనద్దు. ఇంకో విషయం, చీరకి అడ్డగళ్ళుంటే మాత్రం కొనకమ్మా. నేను మరీ పొట్టిగా లావుగా కనిపిస్తాను. అలాగే వెంకటగిరి చీర గాని, ఖాదీలో కాని, గుంటూరు నేత చీరగాని, అస్సలు ఎటువంటి నేత చీరగాని కొనద్దు. మరీ వయసులో పెద్దదానిలా కనిపిస్తాన్ని మీ మావగారు కట్టుకోనియ్యరు. చీర కొంటే డ్రై వాష్కి డబ్బులు పోసే అవసరం లేకుండా ఉండాలి. అన్నట్టు మంజు, నీకో అతి ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. చీరలో వాళ్ళు అటాచ్ చేసిన జాకెట్ ముక్క కట్టుచెంగు వైపు ఉండాలి, పవిటి చెంగు వైపు ఉండకుండా చూసుకో. ఎందుకంటే నేను చీరలో ఇచ్చిన జాకెట్ ముక్క కట్ చేయకుండా విడిగా మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ తీసుకుని కుట్టించుకుంటాను. దానివల్ల చీర నిడివి పెరిగి ఎక్కువ కుచ్చిళ్ళొస్తాయి. అందుకని చీర రన్నింగులోనే జాకెట్ పీస్ కూడా ఉండాలి. అలా లేదనుకో, నేను మళ్ళీ దాన్ని కట్ చేసి కట్టుచెంగు దగ్గర అతుకు పెట్టి కుట్టించుకోవాలి. అలా చేస్తే మళ్ళీ అది అతుకుల చీరలా అవుతుంది. అతుకుల చీర పండగపూట కట్టుకోకూడదు కదమ్మా, అందుకనే ముందే చెప్తున్నా. అర్థమవుతోందా మంజు? అయినా నాదేముందమ్మా, నేను షాపింగ్కెళ్ళక్కర్లేకుండా నేను ఇప్పుడు చెప్పినట్టుగా నువ్వే ఓ మంచి చీర సెలెక్ట్ చేసి కొనేసేయి. మంజు, వింటున్నావా? నే చెప్పింది అర్థమైందా? ఎంతసేపు నేను మాట్లాడ్డమే గాని నువ్వేమీ మాట్లాడ్డం లేదు. హలో హలో, నే చెప్పింది విన్నావా మంజు? ఏమి కోడలో ఏమో, ఫోన్ పెట్టేస్తున్నానత్తయ్యా అని చెప్పకుండానే మర్యాద లేకుండా ఫోన్ కట్ చేసింది అనుకుంది స్వగతంగా అత్తగారు. అప్పుడే వియ్యపురాల నుండి ఫోనొచ్చింది. హలో వదినగారు, ఇప్పటి వరకు మీ కోడలతో మీరేం మాట్లాడారో ఏమో, ఏం షాకింగ్ న్యూస్ చెప్పారో. మంజు ఇక్కడ స్పృహ తప్పి పడిపోయింది. అక్కడ మీ ఇంట్లో వాళ్ళు, మీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ బానే ఉన్నారుగా? ఆదుర్దాగా అడిగింది వియ్యపురాలు. విన్నాక నోరెళ్లబట్టింది ఇక్కడ అత్తగారు. సమాప్తం. చాలా సరదాగా ఉంది కదండీ ఈ కథ. నిజంగా పండగ సీజన్లో ఇలాంటి వాళ్ళు ఒక్కళ్ళిద్దరు వెళ్ళినా చాలు. పాపం ఆ షాపులో సేల్స్ చేసే అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఇక పండగ చేసుకున్నట్టే. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వినోదాత్మక, సామాజిక, సందేశాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.